ప్రభుత్వాలు మారినా ప్రభుత్వాలు మారినా ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
నమస్తే. Patancheru నియోజకవర్గంలో రహదారులు నరకానికి కేరాఫ్గా మారుతూ ఉన్నాయి. ఇంద్రేశం రోడ్లో బీజేపీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం చేపట్టారు. Godavari Anjireddy గారు ఏం చెప్తారు? ఈ రోడ్డు మీద గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేశారు, ఏం చెప్తారు?
ఈరోజు పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో మరి పటాన్చెరు నుంచి ఇంద్రేశము, చిన్న కంజర్ల, పెద్ద కంజర్ల, ఐనోలు, శివానగరు, అటు జిన్నారము, గుమ్మడిదల వరకు పోవాలంటే ఈ రోడ్డు వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సౌకర్యంగా ఉన్నటువంటి రోడ్డు. కానీ ఈ రోడ్డు గత మనము ఐదు సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. ఎప్పుడు చూసినా కూడా వర్షాలు ఉన్నా లేకపోయినా, ఎండలు కొట్టినా, వానలు పడ్డా ఈ రోడ్డు మీద నుంచి ప్రజలు పోయే పరిస్థితి లేదు అనడానికి నిదర్శనం మీరు ఈరోజు చూస్తున్నారు. ఈరోజు పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చి రోడ్డు మీద కూర్చొని ఈ రోజు ఇక్కడ చూస్తున్నాం. వీళ్ళందరూ కూడా ఆటో డ్రైవర్లే. ఒక్కసారి చూడండి, ఇందులో పార్టీకి కూడా మేము పిలిపియనటువంటి పరిస్థితి ఈరోజు. కానీ ఆటో డ్రైవర్లు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి మాకు ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో భారతీయ జనతా పార్టీయే అండగా ఉంటుందనే నమ్మకం మాకు ఉంది మేడం, మేము ఈ రోడ్లల్లో పోలేని పరిస్థితి అని చెప్పి చెప్తే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది మేము చూద్దామని. కానీ ఈరోజు ఇక్కడ పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు మరి వాళ్ళు ధర్నా చేసుకుంటూ తప్పకుండా మాకు రోడ్ రావాలని చెప్పి పరిస్థితి. మేము ఇప్పుడు మెయిన్ రోడ్ నుంచి నేను ఇప్పుడు వస్తున్నటువంటి సందర్భంలోనే ఒక బైక్ అబ్బాయి వచ్చిండు, గుంత గుంతల పడ్డాడు, బండి తీసుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకొక ఆటోలో మా నలుగురిని ఎక్కించుకున్నాడు ఆటో డ్రైవరు. ఆటో గుంతల నిలబడింది, అది అటు పోతలేదు ఇటు పోతలేదు, ప్యాసింజర్లను దించి మళ్ళీ పక్కకు దొబ్బుకుంటుండు. ఇప్పుడు నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి మూడు సంఘటనలు జరిగినాయి. మరి ఈ రోజు నేను ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని అడుగుతున్నాను, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం గారిని అడుగుతున్నాను, మీరు ఈ ఈ రోడ్డుకి మీరు ఈ పద్నాలుగు నెలల్లోనే ఎన్ని కొబ్బరికాయలు కొట్టిర్రు, ఎన్నిసార్లు వాగ్దానం చేసిర్రు, ఎన్నిసార్లు రోడ్డు చేస్తామన్నారు. పేపర్ చూస్తేనేమో, ప్రెస్సులు చూస్తేనేమో, వార్తలలో చూస్తేనేమో పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం, లక్షల రూపాయలు ఖర్చులు పెడుతున్నాం, మా సొంత నిధులతో కొబ్బరికాయలు కొడుతున్నాం అని చెప్తున్నటువంటి ఎమ్మెల్యే గారు, మీరు ఎక్కడ కొబ్బరికాయలు కొట్టిర్రు, ఎక్కడ సొంత నిధులతోటి రోడ్లు వేసిర్రో ప్రజలకు చెప్పవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఫైనల్ భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది? ఇకమైన స్పందన రాకపోతే ఎమ్మెల్యే గారి నుంచి, ప్రభుత్వం నుంచి?
ఇప్పటి వరకు స్పందన రావట్లేదు అనేది నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలే చెప్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారే ఉన్నారు, ఇప్పుడు తనే ఉన్నారు. గత ప్రభుత్వంలో కొబ్బరికాయలు కొట్టిరు, అది అక్కడికే ఆగిపోయింది. ఇప్పుడు కొబ్బరికాయలు కొట్టిరు, అక్కడికే ఆగిపోయింది. కానీ ప్రజలు కావాలనుకుంటుంది శిలాపలకలకు నిమిత్తం కావద్దు, కొబ్బరికాయలకు నిమిత్తం కావద్దు, ప్రెస్కు పేపర్లకు వచ్చే వార్తలు నిజాలు కావాలి అంటే మీరు ప్రజలల్లో ఉండాలి, పని చేపియాలి. ప్రజలు ఈరోజు ఓట్లేసి గెలిపిస్తే రాత్రికి రాత్రి ఒక కడుపు నొప్పి వచ్చిందన్నా, కాళ్ళు నొప్పి వచ్చిందన్నా, జ్వరం వచ్చిందన్నా వాళ్ళని తీసుకొని పోవాలంటే ప్రాణాలు ఉంటాయా పోతాయా కూడా తెలియనటువంటి పరిస్థితి. వాళ్ళు ఈరోజు ఇక్కడి నుంచి ఈ చుట్టుముట్టున్నటువంటి విలేజెస్ నుంచి మెయిన్ రోడ్డుకి పోవాలంటే రోడ్డు మంచిగా ఉంటే పది నుంచి పదిహేను నిమిషాలు పడుతుంది. కానీ ఈరోజు గంటన్నర రెండు గంటల టైం పడుతుందంటే వాళ్ళ టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళ పనులు వేస్ట్ అవుతున్నాయి. అనేక మంది వాళ్ళ కుటుంబాలలో పిల్లలు యాక్సిడెంట్లు అయ్యి రోడ్ల మీద చనిపోతున్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈరోజు ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లకు ఉచిత బస్ అని చెప్పి వాళ్ళ పొట్టలు కొట్టినావు, వాళ్ళ జీవితాల మీద కొట్టినావు. ఉన్న పదో పరుకో నడిపించుకుందామంటే పది ట్రిప్పులు కొట్టాల్సినటువంటి ఆటో డ్రైవర్లు ఈ రోడ్డు బాగలేకపోవడం వల్ల ఒక్కటి రెండు ట్రిప్పులు కొడితే మా ఎక్కువైపోతుంది. వాళ్ళ జీవితాలు ఏం కావాలి, వాళ్ళ జీవనోపాధి ఎట్లా గడవాలి, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని ఎట్లా పోషించుకుంటారు, పిల్లలకు తిండి ఎట్లా పెడతారు, భార్య పిల్లల్ని ఎట్లా పోషించుకుంటారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మేము ఒక్కటే కోరుతున్నాం, మేము ఇక్కడ స్థానికంగా ఎన్ని విలేజెస్లలో ఉన్నటువంటి ప్రజల తరపున, ఈ ఆటో డ్రైవర్ల తరపున మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, అతి తొందరలో తక్షణమే ఈ రోడ్డు రిపేర్ చేపించి ప్రజల పక్షాన నిలబడాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఈరోజు వర్షం పడుతుంది కాబట్టి వర్షంలో అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున మరి ఈరోజు ప్రజలు కానీ దిగి వచ్చిర్రంటే అర్థం చేసుకోండి. రేపు రాబోయే రోజులలో అవసరమైతే ఎమ్మెల్యే గారి ఇంటిని ముట్టడించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
ఫైనల్గా ఒకళ్ళిద్దరు ఆటో డ్రైవర్లు ఉన్నారు, ఏం చెప్తారు, ఏంటి మీ
అన్న? నా పేరు సంపత్ అన్న. నేను గత ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా ఈ రోడ్డు ఎవ్వరు వేసలేరన్న. మాకు కనీసం మేము రోజు కనీసము మేము ఒక ఐదు వందలు సంపాదన అంటే చాలా కష్టం అన్న. మాకు ఆటో రిపేర్కు కానీ హాస్పిటల్ కానీ వెళ్తున్నాయి అన్న. ఓ రెండు ట్రిప్పులు ఇచ్చిన అనుకో మా నడుములు వస్తున్నాయి అన్న. మాకు ఎవ్వరు స్పందిస్తలేరు ఇప్పటి వరకు. ఈ అక్క ఇంతకుముందు ఒకసారి ధర్నా చేసారు, అప్పుడు అప్పుడు స్పందించలేరు. మాకు మాకు ప్రభు ఏ ప్రభుత్వం అయినా కానీ ఎవరున్నా కానీ మాకు రోడ్ వేస్తే బాగుంటుంది. మేము ఎవరికి వ్యతిరేకిస్తలేము. కాకపోతే మాకు రోడ్ లేదు. మా మాది చాలా మేము బాధపడుతున్నాం, రోజు రోజు చాలా బాధపడుతున్నాం. ఏ ఏదో ప్రభుత్వం ఏది ఉందో
దీనివల్ల ఆటోలు రిపేర్ కానీ అన్నిటికీ మాకు ఇబ్బందులు. ఆటో రిపేర్లకు కానీ ఇప్పుడు ఒకటి రిపేర్ చేసినాం అనుకో ఏదో ఒకటి ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు బండిలో కూర్చున్న ప్యాసింజర్ కొంచెం స్పీడ్గా వెళ్ళామనుకో, అయ్యా మెల్లగా వెళ్ళండి అయ్యా అంటే, ఎందుకమ్మా అంటే మాకు గుంతలు పడితే కాళ్ళు వస్తుంది, అందులో పడితే కాళ్ళు వస్తుంది, గుంతలు పడితే ఆటో స్పీడ్గా పోమంటారు.
ఇక్కడ.
మా ఆటోలు రిపేర్ వస్తున్నాయి. మేము ఎవరు మాకు ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు ఇదో వేస్తాం అదిగో వేస్తామంటారు. ఈ రోజు వస్తారు కొలుస్తారు, రేపు వస్తారు కొలుస్తారు. అట్లా.
ఫైనల్గా MLA Gudem Mahipal Reddy గారికి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
అతనికి మేము చెప్పాల్సింది ఒకటే, మా తరపున, మా ఆటో యూనియన్ తరపున, అందరూ ప్రజల తరపున, విలేజెస్ ఎవరు ఇబ్బంది పడకుండా అతను రోడ్డు వేస్తే బాగుంటుందని మేము చెప్పగలుగుతున్నాం అంతే. మా మా విజ్ఞప్తి చేస్తున్నాం, రోడ్డు వేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం మేము. అందరు బాగుండాలి.
రోడ్డు పరిస్థితి అయితే దారుణం అన్న. గత పది సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అన్న. పెద్ద పెద్ద హెవీ వెహికల్స్ తిరుగుతాయన్న, పెద్ద పెద్ద లారీలు అది అలాంటివి పెద్ద పెద్ద లారీలు తిరుగుతాయన్న. అలాంటిది ఈరోజు మా ఆటో యూనియన్ వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరన్న ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వచ్చి పార్టీలకు అతీతంగా వచ్చి ఈడ ధర్నా చేయడం జరుగుతుందన్న.
ఈ వెహికల్ వల్ల రోడ్డు ఖరాబ్ అయింది.
ఈ రోడ్డు కోసం మరీ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారికి ఈ రోడ్డు వెంబడే వేయాలని ఆయనకు ఈ ధర్నా సందర్భంగా.
అండ్ ఫైనల్గా ఏమన్నా డెడ్ లైన్ పెట్టదలుచుకున్నారా ప్రభుత్వానికి, MLA Gudem Mahipal Reddy గారికి ఈ రోడ్ల విషయంలో? ఎందుకంటే ఆయన వేల కోట్లతో అభివృద్ధి చేశానని చెప్తూ ఉన్నాడు.
మేము డెడ్ లైన్ పెట్టాల్సిన అవసరం లేదు, ప్రజలే డెడ్ లైన్ పెడుతుర్రు, ఆటో డ్రైవర్లే డెడ్ లైన్ పెడుతుర్రు. ఈరోజు ప్రజల ఓట్లతోటి గెలిచినటువంటి ఎమ్మెల్యే గారిని వాళ్ళు సొంత ఇంటి కోసం అడుగుతలేరు, వాళ్ళ కుటుంబాల కోసం కాదు, వాళ్ళు కష్టం చేసుకొని బతకడానికి వాళ్ళ బతుకు తెరువు కోసము నిజంగా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే తక్షణమే ఈ రోడ్డు మీరు వెయ్యాలని చెప్పి వాళ్ళందరూ కోరుతున్నారు. కాబట్టి వెయ్యాలని మేము కూడా భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. డిమాండ్ చేస్తూ ఒకవేళ డెడ్ లైన్ కాదు, నిజంగా ఈ పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరు ప్రజానీకంతో అందరూ అన్ని ఆటో యూనియన్లతో కూడా పెద్ద ఎత్తున మళ్ళీ కార్యాచరణ తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇంతకుముందు ఆరు నెలల కింద మేము ధర్నా చేయడం జరిగింది. ధర్నా చేసిన తర్వాత కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు ఏం చెప్పారంటే ఆల్రెడీ నలభై ఐదు లక్షలు మామూలుగా ప్యాచ్ వర్క్ వేయడం జరిగింది. మేమేమన్నామంటే నలభై ఐదు లక్షలు సరిపోయే రోడ్ కాదు ఇది, కంపల్సరీ పూర్తిగా థర్టీ ఫీట్ రోడ్ పూర్తిగా వేయాలి. తర్వాత మీరు వంద ఫీట్ల రోడ్ వంద ఫీట్ల రోడ్ వేస్తారా వేయరా అనేది సెకండ్ ఆప్షన్. ఫస్ట్ అయితే ఉన్న రోడ్ను మొన్న ఎమ్మెల్యే గారు ఏమన్నారు, కలెక్టర్ గారు అది స్పందించిన తర్వాత మేము మా సొంత నిధులతోనే వేస్తున్నామని చెప్పిండు. మరి వేసారు తార్ రోడ్ వేసేస్తే అయిపోతుండే కదా. ఇప్పుడు ఏదో వేసినట్టుగా కొంచెం ఏదో స్కాల్పిన్ పోసి వదిలిపెడితే ఈరోజు పరిస్థితి చూడు ఎట్లయింది. నాలుగు రోజులు లేకపోయి వేసి కూడా నెల రోజులు కూడా కాలేదు, అప్పుడే ఈ పరిస్థితి ఉన్నది. అయ్యా ఎమ్మెల్యే గారు మూడు సార్లు మీరే గెలిచిర్రు, మూడు సార్లు గెలిచిర్రు ముచ్చటగా. మరి మీ రోడ్డు కనిపించట్లేదు. రోజు ఇక్కడ నుంచే పోతారు, ఇక్కడ నుంచి పోతారు. ఈ ఇదే పటాన్చెరు మండలంలో లగడారం రోడ్డు పరిస్థితి అదే ఉంది. మండలంలో చాలా రోడ్ల పరిస్థితి ఈ విధంగానే ఉన్నది. అయ్యా ఎమ్మెల్యే గారు మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం, మీకు కనిపిస్తున్నదా? మా మా బాధలు పట్టించుకోండి ఒకసారి. ఎందుకంటే ప్రజలు మీకు ఓట్లు వేసి గెలిపించరు, మీరు ప్రజలకే సేవ చేయాలి. కాబట్టి చెప్తున్నాం, దయ ఉంచి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము ఒకటే చెప్తున్నాము, ఏంటంటే తప్పకుండా ఈ రోడ్లు ఎన్ని సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడాలి, ఇంకా ఎన్ని సంవత్సరాల నుంచి ప్రజలు ఇన్ని ఇబ్బందులు పడాలి, తక్షణమే ఈ రోడ్డును వెంటనే మంజూరు చేసి తక్షణమే వేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము పటాన్చెరు మండల పార్టీ తరఫున ప్రజలందరి తరఫున డిమాండ్ చేయడం జరుగుతున్నది.
మరి ఏదైతే ఏదైతే మొన్న గౌరవ MLA Gudem Mahipal Reddy గారు సొంత నిధులతో రోడ్ వేస్తున్నా అన్నాడు.
ఆయన రోడ్డు చూడండి, సొంత నిధులతో రోడ్డు వేసిండు. ఎనభై లక్షల కోటి రూపాయల, నలభై ఐదు లక్షల నాలుగు టిప్పర్ల కంకర. ఎవరికో కంకర మిషన్ వానికి ఫోన్ చేసి నా టిప్పర్ల కంకర వేసి సొంత నిధులు అన్నాడు. సిగ్గుండాలి, శరం ఉండాలి. మూడు సార్లు ఎమ్మెల్యే అయినావు, ఏం చేసినావు పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి? ఈరోజు శివనగర్, జిన్నారం, పెద్ద కంచర్ల గ్రామాల నుంచి ప్రజలు రావాలంటే ఎన్ని పూసలు కదులుతూ ఉన్నాయి. అర్ధ కిలోమీటర్ రావాలంటే మూడు గంటలు పడుతూ ఉన్నది, ఆరు కిలోమీటర్లు రావాలంటే ఆరు గంటలు పడుతున్నది. ఈరోజు నువ్వు ప్రజల పక్షాన పార్టీ మారినావా, లేకుంటే నీ ఆస్తులు కాపాడుకోనికి పార్టీ మారినావా? ఇక గ్రూపులలో పెట్టిరు, దీనికి ప్రొటెక్షన్ పోలీసు వాళ్ళు. నాటిపల కంకరకు ఒక సిఐ, నలుగురు పోలీసు వాళ్ళు. ఏది నీ రోడ్డు? ఎక్కడ పోయింది నీ రోడ్డు? దానికి ఒకడు మా జిన్నారం మండల పోడు రెండు సార్లు జడ్పీటీ చేసిండు, రెండు సార్లు రెండు సార్లు జడ్పీటీ చేసిండు. అలా ఎమ్మెల్యే దగ్గర ఉన్న ఒక కెమెరామెను గ్రూపులలో దాన్ని షేర్ చేస్తే దీన్ని ఆయన సిగ్గు లేకుండా షేర్ చేస్తాడు. ఆ సిగ్గు తప్పని అడుగుతున్నాం, ఎక్కడ పోయింది రాబాయ్ ఎమ్మెల్యే చెంచాలని అడుగుతున్నాం, మీ రోడ్ ఎక్కడ పోయింది? మీ మీరు విభ రాజకీయ విభచారులు, పార్టీ మారడం కాదు, ప్రజల పక్షాన నిలబడండి, ప్రజలకు పని చేయండి. నువ్వు మా స్థాయి కాదని ఒక మీడియా మిత్రులతో అంటామంట.
రో రో ఈ రోడ్డు గురించి మాట్లాడదాం. రోడ్ల గురించి ఏం చెప్తారు?
రోడ్డు కోసం రోడ్డు కోసమే మాట్లాడుతున్నామన్నా. ఈ రోడ్డు ఇంత దళిద్రంగా ఐదు సంవత్సరాల నుంచి ప్రజలు అవస్థ పడతా ఉన్నారు. ప్రజలు కూడా మేము ఈ ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఎవరికి ఓటేయాలి, ఎవరికి ఓటేయద్దు అనేది ఒకసారి ఆలోచన చేయండి. రాజ రాజకీయంగా కాదు ఈరోజు మేము మాట్లాడేది. నేషనల్ హైవేలు చూడండి, కేంద్ర ప్రభుత్వం రోడ్డు ఎట్లున్నాయి, రాష్ట్ర ప్రభుత్వం రోడ్డు ఎట్లున్నాయి. సీఎం కూడా హెచ్చరిస్తా ఉన్నాం. మా అధ్యక్షురాలు అక్క గోదావరి అంజిరెడ్డి గారు చెప్పినట్టు తక్షణం ఈ రోడ్డు వేయకపోతే ఎమ్మెల్యే ఇంటి ముట్టడించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తాం.
నాట్లు పెడుతున్నట్టున్నారు, నాట్లు పెడతారా ఎట్లా నాట్లు?
వరి పొలాల కంటే అధ్వానంగా ఉన్నాయి కదా, మా మామూలుగా చెప్తే అర్థమైతలేదు కాబట్టి ఇక్కడ ప్రజాప్రతినిధులకు అర్థం కావాలి, ఎమ్మెల్యేకి అర్థం కావాలి, సీఎం గారికి కూడా అర్థం కావాలి. ఈ రోజు ఇక్కడ వరి నాటేస్తే వర్షాలు వర్షాలు నా తక్కువ పడ్డా కూడా ఈ గుంతలలో నీళ్ళు ఎక్కడ పోవు కాబట్టి, నెలల తరబడి ఈ గుంతల్లో నీళ్లు ఉంటాయి కాబట్టి పంట వరి పొలం కూడా వరి నాటేస్తే అన్ని పొలాల కంటే ముందు ఈడ పంట పండుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయాలనే ఉద్దేశంతో మేము వరి నాట్లు వేయడానికి ముందుకు వచ్చినాం.
సో ఇది ఓవరాల్గా పటాన్చెరు నియోజకవర్గం ఇంద్రేశం రహదారి పైన భారతీయ జనతా పార్టీ నేతల ఆధ్వర్యంలో భారీ ధర్నా కొనసాగుతూ ఉంది. గోదావరి అంజిరెడ్డి నాట్లు నాటి ఏదైతే ఇది ప్రధాన రహదారి మీద మనం నిలబడి మాట్లాడుతూ ఉన్నాం, ఇంద్రేశం ప్రధాన రహదారి పైన గుంతల్లో నీళ్లు నిలబడటంతో నాట్లు వేస్తూ తమ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు బీజేపీ నేతలు. చాలామంది ఆటో డ్రైవర్లు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పి వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్ల అవస్థలు వర్ణాతీతం. ఇప్పుడే ఒక ఆటో
ఇబ్బందులు ఉన్నాయి ఆటోలలో. అసలు ఈ రోడ్ అసలు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఎప్పుడు కూడా వేసలే, మొత్తం దిమాగ్.
ఇగో ఇప్పుడే చూడండి, ఇప్పుడే చూడండి, నేను వచ్చేటప్పుడే రెండు మూడు అయినాయని చెప్పినా మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిదర్శనం. ఇప్పుడు ఇక్కడిది కూడా ఈ ఆటో దిగబడింది, వాళ్ళు లేపాలే, అందులో ప్యాసింజర్స్ బాధపడాలి, అందులో ఉన్నటువంటి ప్యాసింజర్లు ఇబ్బంది పడాలి, డ్రైవర్ ఇబ్బంది పడాలి, ఆయనకు వచ్చే ఇంతో అంతో ఉందంటే అది కూడా రాకుండా పోతుంది.
లేచిందన్న ఆటో పైకి లేచింది అది.
కాబట్టి ఇది మేమేదో రాజకీయం కోసం కాదు, రాజకీయ లబ్ధి కోసం కాదు, వాస్తవంగా ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బంది కళ్ళగట్టినట్టు చూపించడం కోసమే. మరి ఇక్కడ చూడండి, ఆటో డ్రైవర్లు ఎంతమంది ఎంతమంది ఇక్కడికి వచ్చిర్రో వాళ్ళ ఆవేదన ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. వాళ్ళ ఆవేదన కూడా వ్యక్తం చేసిర్రు. కనీసం ఆటో డ్రైవర్లను దృష్టిలో పెట్టుకొనైనా, ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులను చూసైనా కనీసం ఈ రోడ్ వేయాలని చెప్పి నిరసన తెలియజేస్తా ఉన్నాం. మేము ఈ వరి నాటేయడానికి కారణం కూడా నేను ఇంతకుముందు చెప్పిన, ఈ ఈ వరి పంట మనం పొలాలలో వేసే కంటే కూడా ఈ రోడ్డు మీద జల్దీ పంట పండుతుంది. ఎందుకంటే వర్షాలు పడ్డా పడకపోయినా ఈ రోడ్డు మీద మూడు వందల అరవై ఐదు రోజులు నీళ్లు ఉండే విధంగా ఈ రోడ్లు ఉన్నాయి కాబట్టి ఇది నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇది ఓవరాల్గా Patancheru నియోజకవర్గం ఇంద్రేశం ప్రధాన రహదారి పైన బీజేపీ నేతల నిరసన కార్యక్రమం అయితే కొనసాగుతూ ఉంది. పోలీసులు ఇక్కడికి చేరుకుని బీజేపీ నేతలను సముదాయించి కొంత వాళ్ళని పక్కకు జరపడంతో ట్రాఫిక్ని క్రమబద్ధీకరిస్తూ ఉన్నారు. ఏదైతే ఇంద్రేశం ప్రధాన రహదారి ఉందో ఈ రహదారిలో పెద్ద ఎత్తున గుంతలు ఏర్పడిన విషయం ఇక్కడ తిరిగే జనాలందరికీ తెలుసు. ఆ గుంతల్లో వరి నాట్లను నాటుతూ బీజేపీ సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డితో పాటు చాలామంది ఆటో డ్రైవర్లు, సరే ఇది ఒక పార్టీ తీసుకున్న కార్యక్రమం అయినప్పటికీ ఆ కార్యక్రమాన్ని చూసి చాలామంది ఆటో డ్రైవర్లు స్వచ్ఛందంగా ఈ రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. MLA Gudem Mahipal Reddy పదే పదే చెప్తూ ఉంటారు, వందల వేల కోట్లతో ఈ రహదారులను అభివృద్ధి చేస్తున్నామని చెప్పి. మరి ఈ వందల వేల కోట్ల అభివృద్ధి ఏమైంది, ఆ నిధులు ఎక్కడికి పోయాయి, ఈ రహదారి ఎందుకు ఇంత అధ్వానంగా ఉంది అని చెప్పి బీజేపీ నేతలు ప్రశ్నిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో ఆటో డ్రైవర్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని గమనించండి, భారీ టిప్పర్లు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఆ భారీ వాహనాలు ప్రతిరోజు ఈ రహదారి మీద తిరుగుతూ ఉంటాయి. భారీ వాహనాలు కూడా గుంతల్లో ఇరుక్కుపోయి ముందుకు కదలలేని పరిస్థితులు అయితే చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ప్రతి ఒక్క వాహనదారుడు ఇబ్బంది పడుతూ ఉన్నాడు, స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళలేని పరిస్థితి ఉంది. ఆ పెద్ద పెద్ద వాహనాలండి, పెద్ద పెద్ద టిప్పర్లు ఈ రోడ్డు మీదుగా వెళ్తాయి కానీ ఈ రోడ్డు గురించి ఎవరు ప్రస్తావించరు, ఈ రోడ్డు గురించి ఎవరు పట్టించుకోరు. అసలు అంత లోడ్ వేసుకొని వెళ్ళే కెపాసిటీ ఈ రోడ్లకు ఉందా అనేది మాత్రం కొంత ప్రశ్నార్థకంగా మారుతూ ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ రోడ్డును గనక వెయ్యకపోతే, ఈ రోడ్డు పరిస్థితి బాగుపరచకపోతే MLA Gudem Mahipal Reddy ఇంటిని సైతం ముట్టడిస్తామని చెప్పి ఆటో డ్రైవర్లతో పాటు బీజేపీ నాయకులు స్పష్టం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపికృష్ణ, NEWS sixteen, Patancheru నియోజకవర్గం ఇంద్రేశం నుంచి.